హలో అండి, welcome back to our channel Indumathi official. చాలా రోజుల నుంచి నా ఛానల్కు స్ట్రైక్ పడింది. సో స్ట్రైక్ పోవాలంటే నైంటీ డేస్ టైం పడుతుంది. కాబట్టి నా ఛానల్ అనేది డిలీట్ అయ్యే అవకాశం కూడా ఉంది అని నేను అనుకుంటున్నాను. సో ఏంటి డిలీట్ అయిపోతుందా అని అనుకుంటున్నారా? ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో నా ఛానల్ డిలీట్ అయిపోతుందేమో అని నేను అనుకుంటున్నాను. సో డిలీట్ అవ్వకపోతేనే బాగుండు. సో స్ట్రైక్ ఎలా వచ్చింది అని అనుకుంటున్నారా? చిన్న చిన్న తప్పులైతే చేశానండి నేను యూట్యూబ్లో. నా ఛానల్కి నా ఛానల్లో నేను తెలియక చాలా తప్పులు చేశాను. అందువల్ల స్ట్రైక్ అయితే పడింది. అలాగే నా ఛానల్కు కొంతమంది టార్గెట్ పెట్టారు. అలాగే కొన్ని రిపోర్ట్స్ రావడం వల్ల నా ఛానల్ కూడా స్ట్రైక్లో ఉంది. సో దాని నుంచి బయటికి రావాలి అంటే కొంచెం టైం పడుతుంది. అంతవరకు నా ఛానల్ ఉంటుందో ఊడుతుందో తెలీదు. ఛానల్ పోతుంది అని నేను సిక్స్టీ పర్సెంట్ అనుకుంటున్నాను, ఫార్టీ పర్సెంట్ పోదు అని అనిపిస్తుంది. ఎందుకంటే నా ఛానల్లో నేను తప్పు చేయలేదు. కాకపోతే పాస్ట్ వీడియోస్, చాలా పాస్ట్ వీడియోస్ ఒక టూ త్రీ నేను వేరే దాని నుంచి డౌన్లోడ్ చేసిన వీడియోస్ అప్లోడ్ చేశానన్నమాట. వాటి వల్ల రెండు స్ట్రైక్స్ అయితే పడ్డాయి. ఆ స్ట్రైక్ కూడా నవంబర్లో పడింది నాకు. అప్పటి నుంచి అప్పటి వరకు కూడా చాలా రిపోర్ట్స్ వచ్చాయి. సో దానివల్ల కూడా స్ట్రైక్ ఉంది అని అనుకుంటున్నాను. ఒకవేళ స్ట్రైక్ పడ్డా కూడా మనకు మన ఛానల్కు మూడు స్ట్రైక్ పడే వరకు అయితే మన ఛానల్ ఖచ్చితంగా ఉంటుంది. మూడు స్ట్రైక్స్ కంటే ఎక్కువగా పడితే అప్పుడు మన ఛానల్ డిలీట్ అయిపోతుంది. సో ఇప్పుడైతే నాకు మూడు స్ట్రైక్ అయితే పడ్డాయి. అవి కూడా నైంటీ డేస్లో నైంటీ డేస్ వరకు టైం ఉంటుంది. ఈ నైంటీ డేస్ వరకు మళ్ళీ ఎక్స్ట్రా స్ట్రైక్ పడింది అంటే అప్పుడు ఛానల్ ఖచ్చితంగా డిలీట్ అయిపోతుంది. సో ఇప్పటి వరకు అయితే స్ట్రైక్ రాలేదు, కానీ అప్పుడు పడ్డ మూడు స్ట్రైక్లు అయితే ఇప్పటి వరకు ఉండిపోయాయి. అలాగే కొన్ని కొన్ని మెసేజెస్ అయితే వస్తున్నాయి నాకు యూట్యూబ్ నుంచి, మీ ఛానల్కు రిపోర్ట్ స్పామ్ ఎక్కువగా ఉంది, అలాగే స్ట్రైక్ పడింది, క్లైమ్స్ వస్తున్నాయి, దానివల్ల మీ ఛానల్కు మీ ఛానల్ను హెచ్చరిస్తున్నాము అని అయితే వార్నింగ్ ఇచ్చారు. సో దీనివల్ల నేను తెలుసుకోవాల్సింది ఏంటి అంటే నా ఛానల్ ఉంటుందో ఓడుతుందో నాకైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ లేదు. సో ఇప్పుడైతే ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు. దానివల్ల హ్యాపీగా ఫీల్ అవ్వాలా లేదంటే హే వార్నింగ్ వచ్చినందుకు బాధపడాలా అనేది అర్థమయ్యట్లే అర్థమవ్వట్లేదు. సో అయినా నాకేం ప్రాబ్లం లేదు. సో ఛానల్ పోతుంది అన్న ప్రాబ్లం లేదు, ఉంటుంది అన్న హ్యాపీ లేదు. ఎందుకంటే ఆల్రెడీ నాకు టూ ఛానల్స్ డిలీట్ అయిపోయాయి, త్రీ కాదు ఈ ఛానల్తో నాకు ఫోర్, ఇది నాలుగవ ఛానల్ అనమాట. ఆల్రెడీ త్రీ ఛానల్స్ డిలీట్ అయిపోయాయి. సో దానివల్ల నాకు చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది యూట్యూబ్లో అనేది. యూట్యూబ్లో చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది. మళ్ళీ నేను క్రియేట్ చేసుకొని మళ్ళీ నా ఓన్గా వీడియో స్టార్ట్ చేసి మళ్ళీ నేను సక్సెస్ అవ్వగలను అన్న కాన్ఫిడెంట్ అయితే నాకు ఉంది. కాబట్టి ఇప్పుడైతే గ్యారంటీ లేదు నా ఛానల్ ఉంటుందో లేదో నాకు తెలీదు. సో చాలామంది నాలాగా ఇలాంటి తప్పులు చేయొద్దు. ఫస్ట్ ఛానల్ అయితే పోకుండేది, ఏదైనా ఫస్ట్ is best అన్నట్టు నాది ఫస్ట్ ఛానలే డిలీట్ అయిపోయింది. ఆ ఫస్ట్ ఛానల్ అయితే ఎలాంటి క్లైమ్స్ లేవు, ఎలాంటి స్ట్రైక్స్ లేవు. అసలు యూట్యూబ్ కూడా నా ఛానల్ డిలీట్ చేయలేదు. నా అంతట నేనే నా చేతులతో నేనే డిలీట్ చేసేసాను. ఎందు ఎలాగా అంటే అప్పుడు ఓల్డ్ ఫోన్లో నా ఛానల్ ఉండేది. అయితే కొత్తగా న్యూ ఫోన్ తీసుకున్నా, పాత ఫోన్లో ఉన్న యూట్యూబ్ ఛానల్ కొత్త ఫోన్లోకి తీసుకోవాలని చెప్పి ఫార్వర్డ్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత నాకు అప్పుడు తెలియదు అనమాట, ఓల్డ్ ఫోన్లో డిలీట్ చేసేస్తే ఒక ఫోన్లో డిలీట్ చేస్తే రెండు ఫోన్లో డిలీట్ అవుతుంది అని నాకు తెలియదు. అప్పుడు పర్మనెంట్లీ డిలీట్ చేసేసాను. అప్పుడు నాకు తెలీదు, ఒక దాంట్లో ఒక దగ్గర డిలీట్ చేస్తే మొత్తానికి డిలీట్ అయిపోతుంది ఛానల్ అని నాకు తెలియదు అప్పుడు. అయితే తర్వాత తెలిసింది, ఓన్లీ మనకు ఛానల్ వద్దు అనుకుంటే దా ఆ ఫోన్లో ఈ ఫోన్లో ఈ ఛానల్ వద్దు అనుకుంటే ఆ ఫోన్లో కేవలం దానికి సంబంధించి అకౌంట్కి సంబంధించిన జీమెయిల్ మాత్రమే రిమూవ్ చేయాలి. అంతే తప్ప మనము ఎప్పటికీ యూట్యూబ్ డిలీట్ చేయొద్దు. పర్మనెంట్లీ డిలీట్ చేసేసాను నేను. అలా నా ఛానల్ పోయిందనమాట. అప్పుడు నాకు three thousand four three thousand subscribers ఉన్నారు. సో అప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే ఛానల్ పోయింది. అది కూడా సేమ్ ఇందుమతి అఫీషియలే. సో ఆ ఛానల్ వల్ల, ఆ ఛానల్ ఎప్పుడైతే పోయిందో అప్పటి నుంచి శని పట్టుకున్నట్టు నేను ఛానల్స్ పెడుతున్నా గ్రోత్ అవుతున్నాయి, డిలీట్ అయిపోతున్నాయి, పెడుతున్నా గ్రోత్ అవుతున్నాయి, డిలీట్ అయిపోతున్నాయి. అలా టూ త్రీ ఛానల్స్ అయితే పోయాయి పోయాను. ఆ ఛానల్ పోయాక బాగా బాధపడ్డాను. ఎందుకంటే మనకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడమే చాలా కష్టము. అలాంటిది సిక్స్ మంత్స్లో సిక్స్ మంత్స్లో త్రీ కే త్రీ కే సబ్స్క్రైబర్స్ తెచ్చా వచ్చారు. కానీ లాంగ్ వీడియోస్ ఎక్కువగా చేయలేదు, వాచ్ అవర్స్ అయితే చాలా తక్కువనే ఉండే, సబ్స్క్రైబర్స్ పెరిగారు అప్పుడు. సో ఎందుకు ఇంకో విషయం అక్కడ నా బాధ ఏంటంటే నేను యూట్యూబ్కి గుర్తుండిపోయాను. అంటే ఫాలోవర్స్కు నా నా ఓన్గా నేను పరిచయం అయ్యాను. దానివల్ల లాంగ్ వీడియోస్ కూడా వైరల్ అయిపో వైరల్ అయ్యే అవకాశం ఉంటుండే. అందువల్ల కొంచెం బాధపడాల్సి వచ్చింది. సో తర్వాత ఛానల్ డిలీట్ అయిన వెంటనే మళ్ళీ క్రియేట్ చేశాను. సో పోయింది ఇంకా అసలు సంబంధం లేదు అని బాధపడకుండా వెంటనే మళ్ళీ ఛానల్ క్రియేట్ చేసేసి మళ్ళీ ఇందుమతి అఫీషియల్ అని పెట్టేశాను. పెట్టి మళ్ళీ ఒక ఎక్కువగా ఎక్కువ వీడియోలు పెట్టేసాను. నేను రోజు ఏడు ఎనిమిది వీడియోస్ పది వరకు పెట్టేదాన్ని. అలా పది రోజులు ఒక అరవై డెబ్బై వీడియోస్ పెట్టాను. సబ్స్క్రైబర్స్ కూడా పది రోజుల్లో హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, కరెక్ట్ పదవ రోజు ఆ ఛానల్ కూడా పోయింది. ఎందుకో తెలీదు, డిలీట్ అయిపోయింది. సో అప్పుడు చాలా బాధ అనిపించింది. అరే ఏంది ఆ ఛానల్ నేను చేతులారా డిలీట్ చేసుకున్నాను, సరే ఇది నీ ఇది ఎందుకు మళ్ళీ డిలీట్ అయిపోయింది అని చాలా బాధ అనిపించింది.
ఒక గంట సేపు అనుకున్నాను, ఇంకా ఈ యూట్యూబ్ జోలికి వెళ్ళకూడదు, మనకి సెట్ అవ్వలేదు, యూట్యూబ్ జోలికి వెళ్ళొద్దు, ఇంకా ఆపేద్దాం అని చెప్పి ఇంకా గంట సేపు అనుకున్నాను. అసలు యూట్యూబ్తో మనకు పని లేదు అని చెప్పి అనుకున్నాను. తర్వాత మళ్ళీ నాలో ఆశ వదలట్లేదనమాట. నా నేను కూడా సక్సెస్ అవ్వాలి, నాకు కూడా ఒక పేరు రావాలి, యూట్యూబ్లో మనం యూట్యూబ్ టైంపాస్కి చూస్తున్నాం కదా, టైంపాస్కి చూడొద్దు, మనకు కూడా యూట్యూబ్ నుంచి మనకు కూడా కొంత అంతో కొంత యూజ్ ఉండాలి. వేరే వాళ్ళ వ్యూ వీడియోస్ చూడడం నాకు ఇష్టం లేదు, మనం కూడా అలా చేస్తే మన వీడియోస్ ఇంకొకళ్ళు చూసి ఇన్స్పైర్ అవ్వాలి అని చెప్పి అనుకున్నాను. సో మళ్ళీ గంట తర్వాత మనసు మార్చుకొని వెంటనే మళ్ళీ అకౌంట్ క్రియేట్ చేసుకొని మళ్ళీ యూట్యూబ్ ఛానల్ పెట్టేశాను. అప్పుడు పెట్టాను కదా, అప్పుడు పెట్టాక అప్పుడు సెప్టెంబర్లో పెట్టాను, ట్వంటీ టూ సెప్టెంబర్ అనమాట. ట్వంటీ టూ సెప్టెంబర్లో మళ్ళీ ఛానల్ క్రియేట్ చేశాను కదా, మళ్ళీ మే ఫోర్ వరకు, May four correct twenty three May four వరకు ఛానల్ ఉంది, అదే ఛానల్ ఉంది. అప్పుడు కూడా టూ పాయింట్ సెవెన్ కే అంటే రెండు వేల ఏడు వందలు సబ్స్క్రైబర్స్ వచ్చారు. రెండు వేల ఏడు వందల సబ్స్క్రైబర్స్ వచ్చాక అప్పుడు ఒక చిన్న తప్పు చేశాను. వ్లాగు వ్లాగ్ కూడా వ్లాగింగ్ కూడా చా స్టార్ట్ చేశాను. అప్పుడు లాంగ్ వీడియోస్ కూడా బాగానే పెట్టాను. సో ఒకరోజు అనుకోకుండా మా మ్యారేజ్ డే వీడియోలో కొంచెం కార్లో వెళ్తున్నప్పుడు కార్లో సాంగ్ అనమాట, కార్లో సాంగ్ ఎడిటింగ్లో మర్చిపోయాను, రిమూవ్ చేయడం, బ్యాక్ వాయిస్ రిమూవ్ చేయడం మర్చిపోయాను. అయితే కార్లో సాంగ్ వస్తుంది, ఆ సాంగ్ అలాగే ఉండిపోయింది యూట్యూబ్లో, అలాగే అప్లోడ్ చేసేసాను. సో కొంచెమే కదా, ఇది ఒక్క వీడియోనే కదా, ఏమవుతుందిలే అనుకున్నాను. అప్పుడు ఒక త్రీ డేస్ వరకు ఏమనిపించలే. ఇంకా నాలుగవ రోజు ఛానల్ పోయింది, అనుకోకుండా ఛానల్ పోయింది. అయితే చాలా బాధ అనిపించింది. అరే ఫస్ట్ ఛానల్ ఎంత కష్టపడి తెచ్చుకున్నాను, అది పోయింది. సెకండ్ది కూడా బాగానే టెన్ డేస్ బాగానే రీచ్ వచ్చింది, బాగానే కష్టపడ్డాను, అది పోయింది. ఇప్పుడు మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ మూడవ ఛానల్, ఇంకా మూడవది పోదులే అనుకున్నాను. సో మూడవది కూడా ఇన్ని రోజుల తర్వాత కష్టపడి day daily afternoon one hour two hour కష్టపడి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే ఇది కూడా కష్ట ఫలితం లేకుండా పోయింది అన్న బాధ ఎక్కువ అయ్యింది. సో అప్పుడు కూడా నాకు కాన్ఫిడెంట్ వదులుకోలేదు తెలుసా. మూడు ఛానల్స్ పోయినా కూడా అప్పటి వరకు కూడా నాకు ఇంకా కాన్ఫిడెంట్ అనేది పోలేదు. అది ఎన్ని ఛానల్స్ డిలీట్ అవుతున్నాయి కదా, మళ్ళీ ఎందుకు నేను క్రియేట్ చేయాలి, మళ్ళీ ఎందుకు యూట్యూబ్ జోలికి వెళ్ళాలి, ఇంకా అవసరం లేదు వదిలేద్దాం అని చెప్పి అనుకున్నాను. సో అనుకున్న తర్వాత కూడా మళ్ళీ కాన్ఫిడెంట్ అయితే వదులుకేలేక వదులుకోలేకపోతున్నాను. ఎందుకంటే ఎలాగో ఖాళీగా ఉంటాం కదా ఇంట్లో, వర్క్ అంతా అయిపోయిన తర్వాత మనము హౌస్ వైఫ్, హౌస్ వైఫ్ ఇంట్లో పనులంతా అయిపోయినాక ఒక వన్ అవర్ టూ అవర్ అయినా ఖాళీగా ఉంటాం కదా. సో ఆ ఖాళీ టైంలో ఏదో మన ప్రయత్నం మనం చేద్దామని చెప్పి మళ్ళీ అకౌంట్ అయితే క్రియేట్ చేశాను. సో అప్పుడు మే ఫోర్న మే ఫోర్న ఆ వీడియో మార్నింగ్ డిలీట్ అయింది. మళ్ళీ ఆఫ్టర్నూనే మళ్ళీ ఛానల్ క్రియేట్ చేశాను. సో అప్పటి నుంచి.
ట్వంటీ త్రీ మే ఫోర్ అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటి వరకు ఛానల్ అయితే డిలీట్ అవ్వలేదు, కానీ స్ట్రైక్ వచ్చింది. మరి ఇది కూడా పోతుందో లేదో నాకు తెలీదు. సో ఏమో, మన గుడ్ లక్ ఉంటే మన గుడ్ లక్, పోతే మన బ్యాడ్ లక్, ఏం చేయలేం కదా. సో ఇలా ఉంటుందన్నమాట. యూట్యూబ్లో ఒక ప్లాట్ఫామ్కి ఒక ప్లాట్ఫామ్ దగ్గరికి మనం వచ్చాక సో ఏవి పడితే అవి మనం పెట్టకుండగా మనకు డబ్బులు కావాలని ఆశ ఆలోచించినప్పుడు మనకు ఉత్తిగానే డబ్బులు రావు కదా. ఎక్కడైనా సరే కష్టపడితేనే మనకు మనీ అయినా వస్తుంది, ఇంకా ఏదైనా మన ఫలితం వస్తుంది. కాబట్టి ఉత్తిగానే వాళ్ళ వీళ్ళ వీడియోసు మన ఛానల్లో పెట్టేసుకొని డబ్బులు సంపాదించాలనుకుంటే ఎంతవరకు నిజం, ఎంతవరకు కరెక్ట్ అసలు? సో మన నుంచి ఏదైనా కష్టఫలితం, మన నుంచి కష్టం అవతల వాళ్ళకి అవసరమవుతుంది అంటేనే అవతల వాళ్ళ నుంచి మనము ఫలితం కోరుకోవాలి, అంతే కదా. సో కాబట్టి ఇలాంటి నాలాంటి చిన్న చిన్న తప్పులు చేయకుండా మీరు కూడా మీ ఛానల్ని ఒక ఒరిజినల్గా, ఒక యూనిక్గా క్రియేట్ చేస్తూ ఉండండి. మీ ఛానల్ కూడా ఒరిజినల్గా పెట్టుకోండి. సో నాలాగా ఇలా బాధపడాల్సి ఉండదు. నాలాగా మూడు నాలుగు ఛానల్స్ డిలీట్ చేసుకొని టైం వేస్ట్ చేసుకొని రోజు అప్లోడ్ చేసుకుని టైం వేస్ట్ చేసుకొని ఆ టైం వేస్ట్ అయ్యేదేమో కానీ కష్టం మాత్రం ఇంత అంతా ఉండదు అసలు. వీడియో షూట్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, థంబ్నైల్స్ పెట్టాలి, అలాగే టైటిల్స్, ట్యాగ్స్ ఎంతో టైం పడుతుంది. ఒక ఒక్క వీడియో అప్లోడ్ చేయడానికి చాలా టైం పడుతుంది, అసలు మామూలుగా కాదండి. అది కూడా అది కూడా కొత్తగా ఎడిటింగ్ చేసే వాళ్ళకైతే చాలా రిస్క్, అసలు చాలా రిస్క్. అలాగే మామూలుగా వస్తాయి ఎడిటింగ్ కూడా, ఎడిటింగు, థంబ్నెయిల్ ఇలాంటివి మామూలుగా వస్తాయి. ఎంత కష్టపడ్డా కూడా మామూలుగా వస్తుంది కొత్తగా కొత్త వాళ్ళకైతే. సో కొంచెం కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఎంత కష్టపడ్డా సరే మామూలుగా సరే పర్లేదు అన్న అనేటట్లుగా వీడియో ఎడిటింగ్ వస్తుంది, థంబ్నెయిల్స్ వస్తాయి. కాబట్టి ఎంతో కష్టం ఉంటుంది. ఏదో చాలామంది అనుకోవచ్చు పని పాట లేక వీడియో చేసేస్తుంది, వీడియోలు చేస్తుంది, యూట్యూబ్లో అప్లోడ్ చేసేస్తుంది అని అనుకోవచ్చు. సో అది ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుస్తుంది వీడియో తీయడం ఎంత కష్టమో, వీడియో ఎడిటింగ్ చేయడం ఎంత కష్టమో, తర్వాత అప్లోడ్ చేయడం ఎంత ప్రాసెస్ ఉంటుందో ఎవరికి తెలీదు, ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి సో ఇదంతా వదిలేస్తే నా ఛానల్లో స్ట్రైక్స్ పడ్డ విషయం అయితే చాలా నిజము. సో నాకు నవంబర్లో స్ట్రైక్ పడింది. అప్పటి వ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆప్షన్ అనేది పోవట్లేదు. ఆ ఆప్షన్ పోతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు ఛానల్కు. సో ఆ ప్రాబ్లం ఆప్షన్ పోయే వరకు నేనైతే నా ఛానల్కు గ్యారంటీ చెప్పలేను. సో కానీ ఒక హోప్ అయితే ఉంది. ఇప్పటికీ ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా. సో ముందు ముందు నాకు ఒక రీచ్ అయితే ఉంది, ఒక గోల్ అయితే ఉంది. అది లాస్ట్కి రీచ్ అయ్యాక నేను చెప్తాను. కానీ అప్పటి వరకు ఛానల్ ఉంటే చెప్తా, లేకపోతే లేదు. సో ఇదేనండి నేను చేసే ఈ చిన్న చిన్న తప్పులు మీరు కూడా చేయకూడదని ఈ వీడియో చేయడం జరిగింది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye.